Preview, preview.
Welcome to D N B news. Kurnool జిల్లా ఆదోని డివిజన్లలో వలసలు ఎక్కువగా వెళ్తున్నారని, అలాగే హాస్టల్లో కొరత ఎక్కువగా ఉందని, తాగునీరు సాగునీరు గురించి ఎమ్మెల్యే పార్థసారథి అసెంబ్లీలో ప్రస్తావించడం జరిగింది.
బాంబే, హైదరాబాద్, బొంబాయిలో, బెంగళూరులో భవన నిర్మాణ కార్మిక రంగంలో ఈ వలస కార్మికులు లక్షలాది మంది ఉంటారు. ప్రభుత్వానికి ఈ లెక్కలు చెప్పాల్సిన అవసరం ఉంది, తెలుసా అని అడుగుతున్నాడు. అధికార లెక్కల ప్రకారంగా ఆదోని డివిజన్లో ఐదు లక్షల మంది, ఆదోని నియోజకవర్గం నుంచి ఒక లక్ష మంది ప్రతి సంవత్సరం వలసకు పోతుంటారు అధ్యక్ష. ఇది దేశంలోనే అత్యధికమన్న విషయం గుర్తుంచుకోవాల్సిన అవసరం. పళ్ళలన్నీ ఖాళీగా కనబడతాయి, చాలా దయనీయ పరిస్థితుల్లో ఉంటాయన్న విషయం ప్రభుత్వానికి తెలుసా? వలసలన్నవి ప్రతి సంవత్సరం కూడా పెరుగుతున్నాయన్న విషయం తెలుసా? ఇక అక్షరాస్యతకు వస్తే, ఎందుకంటే ఈ సీజనల్ హాస్టల్లో అక్షరాస్యతకు సంబంధించిన విషయం అధ్యక్ష, నలభై ఏడు పాయింట్ రెండు శాతం అక్షరాస్యత ఉంటే ఐదు కేవలం ఐదో తరగతి వరకు మాత్రమే చదివిన వాళ్ళు ఇరవై రెండు శాతం మంది, పదో తరగతి వరకు చదివిన వాళ్ళు ఇరవై ఒక్క శాతం మంది, ఇంటర్ వరకు చదివిన వాళ్ళు కేవలం నాలుగు పాయింట్ ఏడు శాతం మంది, డిగ్రీ వరకు చదివిన వాళ్ళు నాలుగు పాయింట్ రెండు శాతం మంది, పీజీ చేసిన వాళ్ళు కేవలం ఒక్కటంటే ఒకే పర్సెంట్ మాత్రమే ఉందన్న విషయం ప్రభుత్వానికి తెలుసా? మహిళల్లో, ఆడబిడ్డల్లో డెబ్బై ఐదు శాతం నిరక్షరాస్యతలు ఉన్నారన్న విషయం ప్రభుత్వానికి తెలుసా? బాల కార్మికులు ఆరు సంవత్సరాల నుంచి పద్నాలుగు సంవత్సరాల మధ్య ఎనిమిది శాతం మంది ఆదోనిలో ఉన్నారు. ఇది దేశంలోనే అత్యధికమన్న విషయం రాష్ట్ర ప్రభుత్వానికి తెలుసా అని అడుగుతా ఉన్నా. ప్రభుత్వం సర్వశిక్ష అభియాన్ పథకం ద్వారా సీజనల్ హాస్టల్ ఏర్పాటు చేశారు. ఉద్దేశం ఏం చెబుతారంటే వలసలు నివారిస్తాం, పిల్లల చదువు కొనసాగిస్తాం, డ్రాప్ అవుట్స్ను ఆపుతామని చెప్తా ఉన్నారు. సార్ అధ్యక్ష, ఇప్పుడు హాస్టల్ మీరు సీజనల్ హాస్టల్ అంటున్నారు, ఇది హాస్టల్ కాదు అధ్యక్ష, భోజనం పెడతారు అధ్యక్ష. అక్కడ ఉండడానికి ఏం వసతులు ఉండవు. పొద్దున టిఫిన్ పెడతారు, రాత్రి భోజనం యాడ్ చేస్తే దాన్ని మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవాలా, దీన్ని హాస్టల్ అంటారు అధ్యక్ష. నేను సూటిగా అడుగుతా ఉన్నాను, తల్లిదండ్రులు వలసలకు వెళ్ళే సందర్భం లక్షలాది మంది పిల్లలని ఇంట్లో వదిలిపెట్టడం సాధ్యం కాదు కాబట్టి, లేదా ఆడబిడ్డలైతే రక్షణ కరువు అవుతుంది, ఆడబిడ్డలని ఇంటి దగ్గర వదిలిపెడితే అనే ఉద్దేశంతో తీసుకెళ్తారు, స్కూల్ డ్రాప్అవుట్స్ అవుతాయి అధ్యక్ష.